అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మహిళల ఖాతాల్లోకి మీరు ఎన్ని రోజులుగా ఎదురు చూశారు ఈ డబ్బులు జమ కాలేదు అని, ఈ నేపథ్యంలో మనకు మరి కాసేపట్లో వీరందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇక ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి, అలాగే ముందుగా ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, మనకు ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ చేస్తారు, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక మహిళలందరూ కూడా గత 2 నెలల నుంచి ఎదురు చూస్తున్నారు ఈ ysr cheyutha నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరూ కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశారు ఈ డబ్బులకు. ఎట్టకేలకు ఈ డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇక అంతేకాకుండా ఓసీ కులాలకు సంబంధించినటువంటి పేద మహిళలకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు వారికి మనకు 15,000 రూపాయలు ebc nestam కింద మనకు ఈ డబ్బులకు కూడా మోక్షం అయితే లభించింది. ఇక మరి కాసేపట్లో ఈ డబ్బులు కూడా జమ కాబోతుంది. ముందుగా ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, ఎంత అంటే ఎన్ని రోజుల పాటు కూడా జమ చేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరందరూ కూడా లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వీడియోను షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మీరు కూడా హెల్ప్ చేయొచ్చు. అంతేకాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనే ఉంటుంది సబ్స్క్రైబ్ అని, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ ysr cheyutha పథకం ద్వారా నాలుగో విడత, 3 విడతల డబ్బులను ఆల్రెడీ విడుదల చేసేసారు. ఇక నాలుగో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సిద్ధంగా ఉంది. ఇక గత 2 నెలల ముందే ఈ డబ్బులు విడుదల చేసినా కూడా మార్చి 3వ తారీఖున, మార్చి 7వ తారీఖున అయితే అనకాపల్లి జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేశారు.
కానీ మనకి ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ డబ్బులు అప్పటి నుంచి కూడా జమ కాలేదు. కేవలం వారం రోజులు మాత్రమే డబ్బులు అయితే జమ అయ్యాయి. తర్వాత నుంచి కూడా మనకు అమౌంట్ అయితే జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా ఈ డబ్బులు మాకు వేస్తారా వేయరా అనేసి అయితే సందిగ్ధంలో ఉన్నారు. ఇక ఎన్నికల కమిషన్ ఏం చెప్పిందంటే ఎన్నికలకు అంటే ముందే ఈ డబ్బులు వేస్తే ఓటర్లు ప్రభావితం అవుతారు కాబట్టి మేము డబ్బులు వేయమని చెప్పింది. ఇక నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే ముగిశాయి. నిన్నటి రోజున అయితే మనకు పూర్తి స్థాయిలో ఎన్నికలు అయితే ముగిశాయి అనమాట. నిన్న అందరం కూడా మనందరం కూడా మన యొక్క ఓటు హక్కు అనేది వినియోగించుకోవడం జరిగింది. ఇక జూన్ 4వ తారీఖునైతే ఏ పార్టీ అధికారాన్ని చేపట్టబోతుంది, తిరిగి ఎవరు సీఎం అవుతారనే ఫలితాలు అయితే జూన్ 4వ తారీఖున వెల్లడవుతాయి. అంటే 20 రోజుల సమయం ఉంది దాదాపు. మళ్ళీ కూడా ఈ 20 రోజులు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి ఈ ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ మనకు అంతేకాకుండా ఏపీ హైకోర్టు ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ డబ్బులను విడుదల చేయాలి అనుకున్నప్పుడు ఏపీ ఎన్నికల కమిషన్ అయితే మనకు అనుమతి అయితే రద్దు చేసింది, అనుమతి అయితే ఇవ్వలేదు. ఇక హైకోర్టుకి అయితే వెళ్ళడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఎన్నికల తర్వాత డబ్బులను జమ చేయడానికి అనుమతి ఇవ్వండి అని ఎన్నికల కమిషన్కి అయితే సూచించడం జరిగింది ఏపీ హైకోర్టు. ఇక ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు ఈ రోజు నుంచి మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం 11, 12 నుంచి మనకు వరుసగా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మహిళలకైతే ఈరోజు ysr cheyutha పథకం ద్వారా నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా మనకు ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఓసీ కులాలకు సంబంధించినటువంటి పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ebc nestam అనే పథకం ద్వారా వారికి 15,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ebc nestam 15,000 రూపాయలు కూడా కేవలం 3 లేదా 4 రోజుల పాటు కూడా జమ కావడం జరిగింది. మార్చి 13వ తారీఖున వేశారు. ఇక మార్చి 16 నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ డబ్బుల పంపిణీ కూడా ఆగిపోయిందనమాట మహిళలందరికీ కూడా. ఇక ఈ డబ్బుల కోసం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏపీ హైకోర్టును అయితే ఆశ్రయించింది. ఇక హైకోర్టుని ఆశ్రయించడంతో ఏపీ హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఎలక్షన్ తర్వాత అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత డబ్బులు జమ చేయండి అని చెప్పింది. ఇక నిన్నటి రోజున ఎన్నికలు అయితే అయిపోయాయి. ఇక ఈ రోజు నుంచి కూడా ఈ డబ్బులను జమ చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే అనుమతించింది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ebc nestam పథకం ద్వారా 45 వారందరికీ కూడా మనకు 15,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు తప్పకుండా జమ అవుతాయి. ఒకవేళ మీరు ఏదైనా, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాడు ఏంటి అనుకోవద్దు. ఒకవేళ మీరు కనుక ఇంకా ఏదైనా మిస్ అయి ఉంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా మీ యొక్క అకౌంట్కి ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకొని మీ యొక్క బ్యాంక్ ఖాతాను సరిచూసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు లేకుండా ఉంటే కూడా మీరు మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీకు ఈ రోజు నుంచి మనకు జూన్ 1వ తారీఖు వరకు కూడా డబ్బులు అయితే వేస్తామని, దాదాపు 1400 కోట్ల రూపాయలనైతే జమ చేయాల్సి ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి ఎట్టకేలకు అనుమతి వచ్చింది కాబట్టి మహిళల ఖాతాల్లోకి తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి మహిళలందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అనేది జమ కాబోతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో, అలాగే ebc nestam పథకం ద్వారా ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయలు, అంతేకాకుండా మనకు 15,000 రూపాయలు రెండు పథకాల డబ్బులు కూడా జమ అవుతాయి. గతంలో ఏదైనా మీకు ఫీజు రియంబర్స్మెంట్ కింద కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే దానికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా జమ అవుతున్నాయి. పిల్లలు ఎదురు చూస్తున్నారన్నమాట. కాలేజీ ఫీజులు అయితే ఆల్రెడీ పేరెంట్స్ అయితే చెల్లించేశారు. ఇక వారికి డబ్బులు వస్తే వారే వాడుకోవచ్చు అన్నమాట. ఈ డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ఏదేమైనా మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సపోర్ట్గా ఉంటుంది. అలాగే మరింత మంచి వీడియోస్ అయితే మీకు అందించడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ అనే గంట పైన కూడా నొక్కండి.